Friends, welcome to my channel.
Fan కట్టాలి, లేకపోతే సౌండ్ వచ్చేద్ది.
అందుకనే నేను అందుకనే నేను గ్యాప్ ఇచ్చాను అనమాట.
సరే కట్టేసాను.
ఇప్పుడైతే ఒక కొత్త గేమ్తో మేము ముందుకు వచ్చాము. అదేంటంటే ఒక దాంట్లో కలరు
వాటర్ ఛాలెంజ్ అనుకోండి.
కాకపోతే నోటితో స్పూన్ పట్టుకొని ఇందులో ఉన్న వాటర్ ఎంటీగా ఉన్న గ్లాస్లో పోయాలన్నమాట. ఎవరు టైం లిమిట్ వచ్చేసి త్రీ మినిట్స్. ఈ త్రీ మినిట్స్లో ఎవరు ఎక్కువ పోస్తే వాళ్ళు విన్నర్స్ అనమాట. కొంచెం కష్టమైన గేమ్ ఇదైతే.
కాకపోతే ఈ వాటర్ ఈ వాటర్ అంటే కలర్స్ వైట్గానే ఉన్నాయి కదా,
మీకు తెలియదు అని చెప్పేసి కనిపించదు అని చెప్పేసి కలర్స్ కలుపుతున్నాం అనమాట.
వాటర్లో కలర్ కలుపుతున్నాం, అది అప్పుడు కలర్ వాటర్ అయ్యిద్ది కాబట్టి అప్పుడు మేము ఎన్ని పోసాం అనేది తెలిసిద్ది. సో ఈ ఫుడ్ కలర్స్ అనమాట. ఇది ఆరెంజ్ కలరు, మంచి కలర్ఫుల్గా అయితే వచ్చింది. ఇంకో తిప్పుకో. ఇంకో దాంట్లో ఏమో ఎల్లో కలర్ వేద్దామా గ్రీన్ వేద్దామా?
గ్రీన్ వేసుకో.
గ్రీన్ వేద్దాం. గ్రీన్
అప్పుడు ఏంటంటే మీకు కరెక్ట్గా తెలుస్తుంది, లేదంటే ఎవరు ఎక్కువ పోస్తాం అనేది తెలియదు. అందుకని మాకు కొంచెం నాకు వచ్చిందనమాట ఐడియా.
నీకు వచ్చిందా? నిజాలు నిజాలు మాట్లాడాలి వీడియో ముందు. సో నేను ఇచ్చిన ఐడియానే, మీరు నమ్మొద్దు.
సరే నీకే ఇస్తే
చూడండి ఎవరో తెలివిగా ఉన్నారు ఇద్దరిలో, చూడండి మైండ్ తెలివి తెలివిగా మన ఇద్దరిలో ఎవరు తెలివిగా ఉన్నారు అని.
తెలివిగానా? నేనే.
ఏం కాదు నేనే. సో నేనే ఇచ్చే ఐడియా. మంచి కలర్ అయితే వచ్చినాయి మా వాటర్. ఇదేదో ఒక డ్రింక్లా ఉంది, తాగే డ్రింక్ లాగా. మొన్న గేమ్ నన్ను ఇలాగే మోసం చేసింది. ఫస్ట్ నేను చేశాను కదా, ఆ ట్రిక్ వాడేసి తను గెలిచేసింది అనమాట.
ఎప్పుడైనా సరే అలాగే చేస్తాను, నిన్ను చూసి చేస్తాను.
సో ఈ గేమ్ అయితే వద్దు, టైమర్ ఉంది మర్చిపోయాను. టైమర్ గురించి చెప్పలేదు కదా మీకు, చెప్పావా?
త్రీ మినిట్స్ అనమాట. Three minutes time limit. Three మినిట్స్లో ఎవరు ఎక్కువ పోస్తే వాళ్ళు విన్నర్స్, వేరే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది అనమాట.
వాటర్ లెవెల్ ఎలాగో తెలిసిపోతుంది, మోసం చేయడానికి కూడా లేదు ఇందులో. మన కళ్ళ గంతలు కట్టేసి నా తన గంతలు ఇప్పేసి కళ్ళ గంతలు మొత్తం తినేసింది. నేను పిచ్చోళ్ళగా ఎక్కడుంది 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 అనుకున్నాను.
కానీ ఆ వీడియో చూస్తే నిజంగా చాలా నవ్వు వచ్చింది అనమాట. మీరు చూడండి ఖచ్చితంగా.
మీరు ఎవరన్నా మిస్ అయితే ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. కళ్ళ గంతలు కట్టుకుని పైన ఫ్రూట్స్ తిన్నాం అనమాట. సో ఎక్కువ ఇంకా లేట్ అయిపోతుంది వీడియో, ఇప్పటికే స్టార్ట్ చేసేద్దాం గేమ్.
చాలా ఎంజాయ్ చేస్తారు.
ఎక్కువ రావట్లేదు.
నాకైతే చక్కగా పడుతుంది. ఎంత పోస్తాం
సేపు సేపు అయిపోకు.
చొక్క పడుతుంది నాకైతే. అమ్మో ఎలా తెలిసిపోతుంది. టైం లిమిట్ పెట్టలేదు.
ఉమ్. ఉహు.
అయితే క్యాన్సిల్. ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు ఇప్పుడు పోసేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాల్సిందే.
ఉమ్, ఏం కాదు, ఏం కాదు.
పోయి పోసేసా పోసేసా.
అలా బాగోదు, చూసే వాళ్ళకి చిరాకు వస్తుంది. అమ్మా అంతా తొండి తొండాట్లే అన్నీ. సరే స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్. అయితే టూ మినిట్సే, మరీ ఎక్కువ చేసిన చిరాకు వస్తుంది అది.
స్పూన్ మార్చుకుందాం.
ఏదో అదేంటి క్రికెట్లో వాళ్ళు తొండాడినట్టు స్ప్రింగులు పెట్టి.
ఒకటి రావట్లే.
చేపట్టుకుంటున్నావు.
ఒకటి రావట్లే.
చూడండి మళ్ళీ తొండాడిద్దాము, మీరు జాగ్రత్తగా చూడండి. సరే నీకోసం నేను కళ్ళు మూసుకున్నా సార్ ఇప్పుడు.
అక్కర్లేదు, అక్కర్లేదు.
One minute twenty two seconds.
ఫిఫ్టీయా? చాలా బాగుంది, రావట్లే నాకు. చక్క చక్క పడుతుంది.
వంగు వంగితే వస్తాయి. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో కింద కామెంట్ చేయండి.
ఇది జెంట్స్ గేమ్, జెంట్స్ గేమ్ ఇది.
అంటే దేవుడు మామూలు రియల్ లైఫ్లో ఎలాగో మీరు మోసం చేస్తారు కదా అని ఇలాంటి ఆటలు అన్నా మమ్మల్ని గెలిపిస్తాడు అనమాట.
టూ మినిట్స్ దాటిపోయింది.
సో గేమ్ అయితే అయిపోయింది. రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్స్. పోసావా? ఫోన్లో ఎలా చూసుకున్నా కానీ నాయే ఎక్కువ ఉన్నాయి.
సరేలే.
అదనమాట గేమ్ అయితే మనమే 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 గెలిచాము.
వాటర్ మాత్రం మంచి కలర్ఫుల్గా ఉన్నాయి.
బాగుంది కలర్స్ మాత్రం కదా.
కొంచెం వేయంగానే మంచి కలర్ వచ్చినాయి. ఈసారి ఇదే గేమ్ కళ్ళ గంతలు కట్టుకుని ట్రై చేద్దాం ఈ నెక్స్ట్ వీడియోలో.
అసలు నాకు ఒక చుక్క కూడా పడదు అనుకుంటా. అప్పుడు నేను గట్టి తెచ్చుకుంటా, కూర గట్టి.
కలర్ అయితే బాగున్నాయి. సరే, ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
మరి పనిష్మెంట్ ఇవ్వా నువ్వు? నేను ఓడిపోయాను కదా, నువ్వు పనిష్మెంట్ ఇవ్వాలి కదా.
ఏం ఈ పనిష్మెంట్ అంటేనే అసలు ఏం అర్థం కావట్లేదు, ఏమి ఇవ్వాలో.
నేనైతే పనిష్మెంట్స్ ఏమి ఇవ్వాలో నేను అన్నీ ఆలోచన చేసుకుంటా. నేను ఇచ్చాను లేకపోతే పనిష్మెంట్.
చేద్దాం పనిష్మెంట్. సో ఓడిపోయింది కాబట్టి భాగ్యశ్రీకి ఒక పెద్ద పనిష్మెంట్ ఇద్దాం. ఉత్తప్పుడు ఎలాగో ఇలా దొరకరు కాబట్టి ఇలాంటి గేమ్ వచ్చినప్పుడే మనం పగ తీర్చుకోవాలన్నమాట. ఇది ఇదిగో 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 చూసారా, పాములాగా మెలకలు మెలకలు తిరిగిపోతుంది. చెప్పమ్మా ఇప్పుడు ఎన్ని?
నేనే కదా గెలిచింది, నేనే కదా పోయింది.
ఏం కాదు, నేను దీంతో ఒక మూడు దెబ్బలు అనమాట. తిరుగు తిరుగు తిరుగు,
అమ్మో, బాగా గట్టిగా తగులుతుంది. అదే నేనైతే ఎలా ఇచ్చేదాన్ని తెలుసా, నువ్వు కాబట్టి అలా అనమాట.
మూడు.
నేనైతే ఇలా పెట్టి ఇలా అని చేసేదాన్ని.
అంటే మనసు జాలి హృదయం ఇలా పెట్టి కొడితే ఇలా చుట్టూ తిరిగి వచ్చిద్ది అనమాట.
జాలి హృదయం. సరే ఫ్రెండ్స్, ఇదే అనమాట పనిష్మెంట్ అయితే కనుక. నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా నేను గెలిచి ఇంకా మంచి పనిష్మెంట్ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్.
మీకేమన్నా ఎట్లాంటి గేమ్స్ కానీ ఛాలెంజెస్ కానీ ఇంకేమన్నా తెలిసినవి ఉంటే కింద కామెంట్ చేయండి, చేయడానికి ట్రై ట్రై చేస్తాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Okay అండి, thank you.